Hi hello everyone, welcome back to Drithi Diaries. So మీకైతే ఇప్పటికీ వీడియో గురించి నేను ఏం చెప్పాలనుకున్నాను అర్థమైపోయి ఉంటుంది కదండి. మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే ప్రీవియస్ వీడియోలో మా బేబీ ఫస్ట్ బర్త్డేకి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ప్లాన్ చేశానని చెప్పాను కదండి. బర్త్డే ఆల్బమ్ 1 ఇయర్ నుంచి, అంటే 1 ఇయర్ జర్నీ మొత్తం ఒక ఆల్బంలో నేను స్టిక్ చేశాను అనమాట. మెమోరీస్ అన్నీ లైఫ్ టైం మెమొరీగా గుర్తుంటుందని చెప్పేసి. సో దానికి సంబంధించి ఆల్బమ్ మేకింగ్ చేయడానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ నేను స్కెచెస్, అలాగే స్టిక్కర్స్, పేపర్స్, ఫొటోస్ అన్నీ నేనైతే ప్రీవియస్ వీడియోలోనైతే మీకు అన్నీ షేర్ చేసుకున్నానండి. నేను ఎక్కడెక్కడ కొన్నాను, ఎలా అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానని చెప్పేసి. సో ఇప్పుడైతే ఈ వీడియోలోనైతే నేనైతే అందులో మనం ఫొటోస్ కూడా స్టిక్ చేస్తానని చెప్పాను కదండి. నేను ఆ ఫొటోస్ కూడా ఎంత క్వాలిటీగా ఎక్కడ తీసుకున్నాను, ఏ మోడల్లో తీసుకున్నాను అనేది మీకు నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఆల్బమ్ అయితే ఇలా వస్తుందండి మనకి. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇలా మనకి నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఆల్బమ్ అయితే ఇలా చాలా చక్కగా వచ్చిందనమాట. నాకైతే మనకి ఎక్స్ట్రా 2 రింగ్స్ కూడా ఇచ్చారనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి ముందు వెనక మనకి డబుల్ లేయర్తోని ఒక 2 అట్టా టైప్ వస్తాయి అనమాట. అంటే మనకి వుడెన్ బోర్డు లాగా వస్తుందన్నమాట. మధ్యలో మాత్రం మనకైతే 30 షీట్స్ దాకా వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి క్వాలిటీగా, బ్లాక్ కలర్లో వస్తాయన్నమాట. మనం వాటి మీద నార్మల్గా వైట్ కలర్ షీట్స్ పేస్ట్ చేసుకొని మనము డెకరేట్ చేసుకోవచ్చు అనమాట ఆల్బమ్ని. ఇది బర్త్డేస్కే కాకుండా యానివర్సరీకి, అలాగే ఇంకా ఫ్రెండ్షిప్కి స్లామ్ బుక్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇలాంటి వీడియోనే ఇంకోటి కూడా చేశాను మా ఫస్ట్ యానివర్సరీకి, ఇలాగనే ఆల్బమ్ క్రియేట్ చేశాను అనమాట. అది కూడా నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా నేనైతే ఆల్బమ్ అయితే కొనేసాను కదండి. దీనికి కావాల్సిన వస్తువులు, ఐటమ్స్ అన్నీ నేనైతే తీసుకున్నాను కాబట్టి ముందే ప్రిపేర్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడైతే నేను ఆ వీడియోని, అంటే ఈ వీడియోలో నేను ఆల్బమ్ని ఎలా తయారు చేశాను ఇప్పుడు మనం చూద్దామండి. సో నేనైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ అండి. నాకైతే వన్ మంత్ పట్టింది ఇవన్నీ తయారు చేయడానికి. సో ఫొటోస్ అయితే నేను ఎలా చేశానంటే మన ఇన్షాట్ యాప్లోనే ఫొటోస్ అన్నీ మన కాలీగ్ అనే యాప్ ఉంటుంది కదండి, కాలేజ్ అనే యాప్లో నేను మొత్తము మనకి 9 బాక్సెస్ దాకా ఫిలప్ చేసే ఛాన్స్ ఆప్షన్ ఉంటుంది కదా. సో నేనైతే అందులోనైతే ఇలా అన్ని బాక్సెస్ లాగా సేవ్ చేసేదాన్ని అనమాట. ఫొటోస్ అన్నీ సేవ్ చేసేసి అన్నీ నేను మా ఇంటి దగ్గర ఒకటి ఫోటో స్టూడియో ఉందన్నమాట, అంటే డిజిటల్ స్టూడియో ఉంది, ఓం శాంతి అని. ఈ శాంతి డిజిటల్ స్టూడియో అయితే మాకు 3-4 ఇయర్స్ నుంచి కొంచెం పరిచయం అండి. ఎప్పుడైనా మేము ఇక్కడికే వెళ్తాం. చాలా క్వాలిటీగా, చాలా ఫాస్ట్గా హోమ్ డెలివరీ కూడా చేస్తారనమాట. చూస్తున్నారు కదా, షాప్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మాత్రం అన్ని రీజనబుల్ ప్రైజే ఉంటుంది. మనకు వచ్చేసి వాట్సాప్లో మనము ఫోటో షేర్ చేసినా కానివ్వండి, చాలా సెక్యూర్గా ఉంచుతారనమాట.
వెంటనే మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని మన ఫొటోస్ కూడా వాట్సాప్కి షేర్ చేయొచ్చు. ఇక్కడ నెంబర్ కూడా మనకి ముందే మెన్షన్ చేశారు. ఇలా మనం వాట్సాప్లో షేర్ చేసిన ఫొటోస్ వాళ్ళు కలర్ ప్రింట్ అంటే కలర్ ప్రింట్ ఇస్తారండి, బ్లాక్ అండ్ వైట్ అంటే బ్లాక్ అండ్ వైట్. అందులో కూడా మోడల్స్ ఉంటాయన్నమాట. నేనైతే కొన్ని చాలా ఇంపార్టెంట్ మా బేబీకి సంబంధించిన ఈవెంట్స్ అయితే నేనైతే ఇలా చాలా డబుల్ లేయర్గా తీసుకున్నాను అనమాట, మనకి ఫోటో టైపు. ఇక మిగతా అన్ని నార్మల్గా పేపర్ మోడల్ తీసుకున్నాను అనమాట, కలర్ పేపర్ మోడల్. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట, చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయన్నమాట. నేనైతే ఇవన్నీ ముందుగానే మన ఫోన్లో పిక్స్ ఆర్ట్ కానివ్వండి, ఇలా యాప్లో మనం ముందుగానే ఫోటో ఫ్రేమ్స్ అన్ని ఇలా అంటే ఒక్కొక్క ఫోటోని మనం ఇలా ఫ్రేమ్ చేసుకొని మనకి 1 to 12 photo frames అలా వస్తాయి కదండి మనకు యాప్లో. అందులో నేను అన్ని సేవ్ చేసుకొని ఒకటేసారి షేర్ చేసేదాన్ని అనమాట. లేదు అంటే మనము ఒక 12 ఫొటోస్ దాకా ముందే సెండ్ చేసేసి వాటిని మనం ఇలా 12 బాక్సెస్లో పెట్టివ్వండి, నాకు ప్రింట్ తీసివ్వండి అంటే తీస్తారనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందనమాట. నేనైతే చాలా మంచి మంచి ఫొటోస్ అన్ని సెలెక్ట్ చేశానండి. మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మా పాప అన్నప్రాసన ఫొటోస్ కానివ్వండి, అలాగే 11th day అప్పుడు, ఆఫ్టర్ డెలివరీ 11th day అప్పుడు పురుడు అని చేస్తారు కదండి బేబీకి, అప్పుడే ఫస్ట్ టైం మనం స్నానం చేపిస్తాము. సో అలాగే ఫస్ట్ టైం అన్ని కొత్త బట్టలు వేయడము, కాటిక, నల్ల గాజులు, ఇవన్నీ నల్ల పూసలు వేయడం చేస్తారు కదండి బేబీకి మదర్కి ఇద్దరికి. సో ఇలాగా ఆ రోజు గురించి కానివ్వండి, అలాగే 21st day ఉయ్యాల వేయడం కానివ్వండి, బారసాల ఫొటోసు, అలాగే బేబీ ఫస్ట్ టైం అంబాడిన ఫొటోస్, బేబీ ఫస్ట్ టైం smile చేసిన ఫొటోస్ కానివ్వండి, ఇలా నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ అయితే మిస్ అవ్వకుండానైతే అన్నీ అయితే ప్రింట్ తీపిచ్చానండి. అలాగే మా రిలేషన్స్ అందరం బేబీని ఎత్తుకున్న ఫొటోస్ కానివ్వండి, బేబీ బోర్లా పడిన ఫొటోస్, బేబీకి గెటప్ వేసిన ఫొటోస్, కృష్ణ గెటప్, రాముని గెటప్, ఇలా అన్ని గెటప్స్తోనే అన్ని ఫొటోస్ అయితే నేనైతే ఫ్రేమ్ చేసి పెట్టానండి. చూస్తున్నారు కదా, చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. ఉయ్యాలలో వేసిన ఫొటోస్, ఇలా చాలా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ అనమాట. ఫస్ట్ డే నుంచి 12 మంత్స్ వరకు మా బేబీ లైఫ్లో ఏమైతే జరిగిందో ఆ 1 ఇయర్లో అవన్నీ నేనైతే స్వీట్ మెమొరీకి ఇవన్నీ అయితే ఇలా ప్రింట్ చేశానండి. ఇవన్నీ నేను సీజర్తోనే నెమ్మది నెమ్మదిగా కట్ చేసుకునేదాన్ని అనమాట. బేబీ పడుకున్నప్పుడు ఇవన్నీ పనులు చేసుకునేదాన్ని అండి. ఎందుకంటే మా బేబీ చాలా షార్ప్ అనమాట, ఏది చూస్తూ ఊరుకోదు, వెంటనే వచ్చేసి అంతా ఆగమాగం చేసేస్తుంది. అలా అని చెప్పేసి నన్నైతే డిస్టర్బ్ చేయదండి. బేబీ అయితే పడుకున్నప్పుడే నేను ఇవన్నీ ప్లాన్ చేసుకునేదాన్ని కరెక్ట్గా. లేట్ నైట్స్ కూడా ఒక 5-6 టైమ్స్ అయితే అయిందండి. 3-4 వరకు కూడా నేనైతే బేబీని ఇలా పడుకోబెట్టుకొని అన్నీ కట్ చేసుకొని పేస్ట్ చేసుకునేదనమాట. నాకు మా హస్బెండ్ హెల్ప్ చేసేవారు, కానీ నేనైతే హెల్ప్ అడగలేదు, ఎందుకంటే అందరికీ సర్ప్రైజింగ్గా ఉండాలని చెప్పేసి. సో నేనైతే ఇలా అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ మంత్ నుంచి 12th month వరకు నేను మా బేబీ కూడా డెకరేట్ చేశానన్నమాట. అంటే ఒక్కొక్క మంత్, ఆ మంత్లో క్రిస్మస్ వస్తే క్రిస్మస్ గెటప్, అలాగే 7th మంత్లో మా బేబీకి బతుకమ్మ పండుగ వచ్చింది కాబట్టి బతుకమ్మ గెటప్, అలాగే ఆ మా బేబీ మార్చ్ 3 కదండి, ఆ మంత్లో ఏమైతే వస్తాయో ఆ ఫోటో ఆ డెకరేషన్ మోడల్ నేను చేసేదాన్ని అనమాట. అంటే థీమ్ మోడల్ చేసేదాన్ని అనమాట. ఫస్ట్ బర్త్డేకి ఒక మోడల్, సెకండ్ బర్త్డేకి, థర్డ్ బర్త్డేకి. సో ఇలా వర్షాకాలం అయితే సీజనల్ గెటప్స్ కూడా మా బేబీకి వేసాను అనమాట. నేను చాలా చాలా బాగా చేశాను మా బేబీకి ప్రతి గెటప్, ప్రతి మంత్ డెకరేషన్ కూడా. సో ఇవన్నీ నేను ఇలా పేస్ట్ చేశానండి. ఇంకా మా బేబీకి అయితే చూస్తున్నారు కదా, మా బేబీకి అయితే ఇలా నేను స్పెషల్ డేస్ ఉంటాయి కదండి, అంటే మా దూపాటి మహాలక్ష్మి పుట్టిన వేళ విశేషం, అంటే మా బేబీ పుట్టినరోజు అనమాట, మార్చ్ 3, 2024. అది చాలా చాలా స్పెషల్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో అందుకనే దాన్ని కూడా ఒక టైటిల్గా చేసేసాను అనమాట. ఆ రోజు బేబీతో మేము దిగిన ఫొటోస్ కానివ్వండి, బేబీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆ షీట్లో నేను పేస్ట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా బేబీకి అయితే బారసాల వేడుక, అలాగే ఇంటికి ఆహ్వానించే వేడుక, తర్వాత ఉయ్యాలలో వేయడము, తర్వాత మా బేబీ ఫోటోషూట్ కూడా మేము తీయించామండి. ఫోటోషూట్ ఫొటోస్ కూడా అన్నీ నేను ప్రింట్ తీయించాను. సో నేను ఈ ఆల్బంలో పేస్ట్ చేయడానికి కూడా స్టిక్కర్స్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి మీషోలో. నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఆ లింక్ మెన్షన్ చేస్తానని చెప్పాను, ఒకసారి చెక్ చేయండి. చాలా చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవి మనం యాడ్ చేయడం వల్ల ఆల్బంలో చాలా లుకింగ్గా, చాలా కలర్ఫుల్గా బేబీకి చాలా నచ్చుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది, బేబీ కూడా ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో నేను ఇలాగా చెప్పాను కదండి, మనకి బ్లాక్ షీట్స్ వస్తాయి కండి రెక్టాంగిల్లో. నేను ఈ రెక్టాంగిల్లో పేస్ట్ చేయడానికి వైట్ కలర్ షీట్స్ కూడా ఇలా రెక్టాంగిల్లో కట్ చేశాను అనమాట. అంటే సైజెస్ ముందే చూసుకున్నాను అనమాట. బ్లాక్ షీట్ కన్నా కొంచెం ఒక 2-3 ఇంచెస్ తక్కువ షేప్తోనే నేనైతే రెడీ చేసుకొని వాటి మీద Quotations అయితే రాశానండి. చాలా చాలా బాగున్నాయండి. నేను ఈ Quotations కూడా ఈచ్ అండ్ ఎవ్రీ కొటేషన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ నా ఓన్గా నా హార్ట్ఫుల్గా రాశానండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ రాయడం నాకైతే. మా బేబీ 1 ఇయర్లో నేను చూసిన స్వీట్ మెమరీస్, బేబీతో ఎంజాయ్ చేసిన ప్రతి మూమెంట్, బేబీ గురించి నేను తెలుసుకున్న విషయాలు, ఇవన్నీ నేనైతే నా ఎక్స్పీరియన్స్ ఏంటి న్యూ మామ్గా అని చెప్పేసి నేనైతే అన్ని Quotations అయితే చూస్తున్నారు కదా ఎంత నీట్గా రాశాను. కింద అండర్లైన్ కూడా డబుల్ లైన్ చేశాను. అలాగే మధ్య మధ్యలో స్పార్కిల్స్తోని, స్కెచెస్తోని స్టార్స్ వేయడం వల్ల కొంచెం లుకింగ్గా, కొంచెం బ్రైట్ఫుల్గా, కలర్ఫుల్గా ఒప్పిస్తుంది అనమాట ఆల్బమ్ అయితే. మా బేబీకి ఫోటోషూట్ కూడా చేశామండి. అంటే థర్డ్ మంత్లో ఒకసారి చేసాము. అలాగే 21st day అప్పుడు టైం సరిపోక మళ్ళీ విడిగా మేము సపరేట్ ఒక డే అప్పుడు మేమైతే తీసుకున్నామండి. మాకు అక్కడ స్టూడియో కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా మంచిగా అనిపించింది. రీజనబుల్ ప్రైస్కే వచ్చిందనమాట. మాకు అక్కడ స్టూడియో కూడా రెంట్కి ఇచ్చారు. సో మేము ఇలా థర్డ్ మంత్ అప్పుడు కూడా ఫోటోషూట్ చేసాము. బేబీకి చాలా చాలా క్యూట్గా ఉందండి. చాలా సపోర్ట్ చేసింది మాకు. ఒక 10 గెటప్స్ దాకా అయితే వేసాం బేబీకి అయితే 3-4 మంత్స్ అప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక ఫస్ట్ బర్త్డే కూడా మనం వీడియో చేస్తాం కదండి, ప్రోమో టైప్ మనము. అలాగే బర్త్డే షూట్ కూడా నేను చేయించాను అనమాట. ఆ డిస్క్రిప్షన్ కూడా నేను ఆ లింక్ మెన్షన్ చేస్తానండి, మా బేబీ బర్త్డే షూట్ ఎక్కడ జరిగిందని చెప్పేసి. సో ఆ ఫొటోస్ ఇవన్నీ నేనైతే పేస్ట్ చేశానండి ప్రింట్ చేపించి. చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ ఫోటోషూట్ కూడా నేనైతే మా బేబీకి మిస్ అవ్వకుండా అయితే ప్రింట్ తీసానండి. ఇవన్నీ మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి.
సో ఇక లాస్ట్కి వచ్చేసి నేనైతే ఫైనల్గానైతే ఇలా అన్ని లైన్ బై లైన్ అయితే పెట్టుకొని చెక్ చేసుకుంటున్నానండి. అంటే బేబీ లైఫ్లో జరిగిన 1 ఇయర్ లైఫ్లో జరిగిన స్పెషల్ మూమెంట్స్ అంటే welcome photos కానివ్వండి, అలాగే 21st video అంటే అన్నప్రాసన వీడియో, బారసాల వేడుక, ఇవన్నిటికి సంబంధించిన ఫొటోస్, అలాగే ఫస్ట్ మంత్ నుంచి 12th month వరకు మా బేబీకి చేసిన డెకరేషన్ ఫొటోస్, అలాగే ఫెస్టివల్ అప్పుడు మేము దిగిన ఫొటోస్ కానివ్వండి, ఫోటోషూట్స్ కానివ్వండి, ఇవన్నీ అయితే నేను ఇలా లైన్ బై లైన్ అన్ని పెట్టుకొని చెక్ చేసుకుంటున్నానండి. మా బేబీ అయితే అసలు నాకేం ఇబ్బంది చేయలేదు. పడుకున్నప్పుడు అయితే మంచిగా 3-4 అవర్స్ పడుకుంటుంది కాబట్టి ఆ గ్యాప్లో నేను డైలీ కొంచెం కొంచెం ఇలా 1 మంత్లో కంప్లీట్ చేసేసానండి ఆల్బమ్ అంతా. సో ఇలా నేనైతే అన్ని లైన్ బై లైన్ మొత్తం ఒక చోట పెట్టుకొని అయితే చెక్ చేసుకున్నానండి. 30 షీట్స్ అన్ని కరెక్ట్గా వచ్చాయా లేదా అని చెప్పేసి. సో నెక్స్ట్ ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానైతే మన లైన్ బై లైన్ అన్ని పెట్టేసుకోవాలండి. అంటే మనము ఇలాగా ఒక షీట్ పెట్టిన వెంటనే నెక్స్ట్ మళ్ళీ ఇంకో షీట్, ఇలా మనం ఇక్కడ సైడ్కి హోల్స్ ఉంటాయి కాబట్టి ఇది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలండి. ఇలా మన ఫస్ట్ అయితే మనకు వచ్చిన కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఇలాగా వుడెన్ బోర్డ్ అయితే ఫస్ట్ పేస్ట్ పెట్టాలి మనము. దాని తర్వాత మనం ఇలా ప్రతి హోల్లో కూడా మనకి రింగ్స్ ఇచ్చారు కదండి, రొటేటబుల్ అనమాట ఇవి. మనం ఒకవేళ ఒక్కొక్క షీట్ రొటేట్ చేసినా కానివ్వండి, పేపర్ ఏం టోన్ అంటే చినగదన్నమాట, చాలా ఈజీగా రొటేట్ అవుతుంది హోల్స్ నుండి. సో ఇలాగా నేనైతే అన్ని లైన్ బై లైన్ అయితే అన్ని సెట్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇలా అన్ని సెట్ చేసుకున్న తర్వాత రింగ్ మనం ఇలాగా క్లోజ్ చేసేసి అక్కడ ఒక బటన్ ఉంటుంది అనమాట, ఇలా క్లోజ్ చేసేస్తే క్లోజ్ అయిపోతుంది. అక్కడ 30 షీట్స్లో మనము ఎంత పేస్ట్ చేసినా కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, మనకి షీట్స్ కానివ్వండి, ఎంత పేస్ట్ చేసినా కానివ్వండి, చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఈ రింగ్స్ పెట్టడం వల్ల మనకి అడ్జస్ట్ అవుతుంది అనమాట. సో నేనైతే ఇలా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. దీని అవుట్లుక్ ఎలా ఉంటుంది అనేది ఓవరాల్గా అంటే ఫస్ట్ మా బేబీ బర్త్డేకి సంబంధించిన ఆల్బమ్ అయితే నేను ఇలా తయారు చేశాను కదండి. ఈ మేకింగ్ వీడియోనైతే నేను మీకు ఇప్పుడు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో మొత్తం వీడియో అంటే ఆల్బమ్ మొత్తం అవుట్లుక్ ఫస్ట్ పేపర్ నుంచి లాస్ట్ పేజీ వరకు, అంటే ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు అవుట్లుక్ అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఓవరాల్గా చూపిస్తున్నాను కదా లైన్ బై లైన్. మీరు కూడా అంటే రీసెంట్గా బేబీకి జన్మనిచ్చిన వాళ్ళు కానివ్వండి, యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, బర్త్డే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, మీకు ఎలా ప్లాన్ చేయాలో అర్థం కాకపోతే ఆల్బమ్ గురించి, ఒకవేళ 1 ఇయర్ జర్నీ గురించి ప్లాన్ చేయడం మీకు అర్థం కాకపోతే ఒకసారి ఈ వీడియోని అయితే చెక్ చేయండి. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో మా బేబీకి ఫస్ట్ 1 ఇయర్ నుంచి జరిగిన సెలబ్రేషన్స్, అలాగే బేబీకి మెమొరీస్ అవన్నీ నేనైతే లైన్ బై లైన్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఓవరాల్గా మా బేబీ బర్త్డే ఆల్బమ్ అవుట్లుక్ అయితే సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Please do like, share, subscribe my channel. Keep watching Drithi Diaries. Bye bye.